ఆంధ్ర సివిల్స్గా పేరుగాంచినటువంటి డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఎందుకని విడుదల కావడం లేదు? గత రెండున్నర సంవత్సరాలుగా డీఎస్సీ నోటిఫికేషన్ అనేది వస్తుందని చెప్పి నిరుద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. అయితే ప్రస్తుతం ఈ డీఎస్సీ సంబంధించి కనీసం ఉన్నతాధికారుల వద్ద కానీ రాజకీయ ప్రతినిధుల వద్ద కానీ ఎటువంటి సమాచారం అనేది లేకపోవడం అనేది శోచనీయమని చెప్పుకోవాలి. టూ థౌజండ్ ఎయిటీన్ డీఎస్సీ సంబంధించి కోర్టు కేసులు అనేవి పెండింగ్లో ఉండడం వల్ల కొత్త డీఎస్సీ తీయడం సాధ్యం కాదు అని చెప్పి ఆనాటి ప్రముఖులు చెప్పడంతో ఆ యొక్క పోస్టులకు సంబంధించి కూడా ఖాళీ భర్తీ జరిగిన తర్వాత అప్పటికైనా సరే నోటిఫికేషన్ అయితే వస్తుంది అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూశారు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ నిరుద్యోగులందరికీ కూడా ఈ డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అనేది కారు మేఘాల్లో చిక్కున్నట్టుగా ఉంది. ఎందుకని అంటే టెట్ మరియు డిఎస్సి సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి మనకు ప్రతి ఏటా కూడా రిలీజ్ చేస్తామని చెప్పి ఎన్నికల హామీగా ఈ ప్రభుత్వం వారైతే ఇవ్వడం జరిగింది. అయితే గత రెండున్నర సంవత్సరాలుగా two thousand eighteen D S C complete అయిన తర్వాత ఎన్నిసార్లు టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేశారనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఖాళీల సంఖ్య కూడా ప్రస్తుతం ఉన్నటువంటి డేటా ప్రకారంగా చూసినట్లయితే చాలా ఎక్కువగానే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో గవర్నమెంట్ కూడా స్కూల్స్ని చాలా బాగా డెవలప్మెంట్ అయితే చేసింది. అయితే ఖాళీలకు సంబంధించి భర్తీ విషయంలో మాత్రం ఎందుకు ఈ వెనుకబాటు అనేది ఇప్పటికీ కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో చాలా ప్రముఖంగా ఈ మెగా డిఎస్సికి సంబంధించి చాలా మంచి ఆటలు అయితే వేయడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వేకెన్సీ అయితే ఉన్నాయి, కేవలం మీరు సెవెన్ టు ఎయిట్ థౌజండే ఖాళీల భర్తీ అనేది చేస్తూ నిరుద్యోగుల్ని మోహం చేస్తున్నట్టు సాక్షి దినపత్రికలో కథనాలు అయితే రావడం జరిగింది. అప్పటికి ఆయా ఖాళీల దృష్ట్యా వారిచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో అది వాస్తవమే అయినప్పటికీ కూడాను అప్పుడు ఆ ప్రభుత్వం seven to eight thousand vacancies మాత్రమే భర్తీ చేసింది. కనీసం ప్రభుత్వం మారిన తర్వాత అయినా సరే నిరుద్యోగుల పట్ల ఈ ప్రభుత్వానికైనా సరే మరి ఒక మంచి ఆలోచన ఉంటుందా అని చెప్పి మనం భావించినట్లయితే ఖాళీలకు సంబంధించి పోస్టుల పైన భర్తీ అనేది జరగకపోవడంపై చాలామంది నిరుద్యోగులు అయితే చాలా నిరుత్సాహపడుతున్నారని చెప్పుకోవాలి. ఒకవైపు వయస్సు అనేది పెరుగుతుంది, ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ అవుతాయో అనేది అర్థం కావడం లేదు, ఖాళీల సంఖ్య అనేది ఎంత భర్తీ చేస్తారనేది కూడా స్పష్టత అనేది లేదు. సో ఇలాంటి సమస్యల నడుమ ఒక చదువుకున్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సో వారు ఆ యొక్క చదువుకు న్యాయం చేయగలుగుతారా అనేది కూడా ఒక సమస్యగా మారింది. సో ఈరోజు మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఈ ప్రత్యేక కథనాన్ని మీకు చూపిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలను ఒక యుద్ధ ప్రాతిపదికన ఏ విధంగా అయితే గవర్నమెంట్ అనేది అభివృద్ధి చేస్తూ ఉందో అదే తరహాలో ఆ యొక్క పాఠశాల విద్య అనేది కుంటుపడకుండా ఉండేందుకు గాను ఉపాధ్యాయుల సంఖ్య కూడా మనకు అవసరమైతే అయింది. అందువల్ల లక్షలాది మంది అభ్యర్థులకు మాట ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అనేది తీసి అందులో ఉన్నటువంటి ఖాళీలను భర్తీని కూడా వీలైనంత త్వరగా భర్తీ చేయాలని చెప్పి భావిద్దాం. సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తలుచుకుంటే ఈ నోటిఫికేషన్ ఇవ్వడం అనేది పెద్ద సమస్య అయితే కాదు. సో అందువల్ల ఏంటంటే ప్రభుత్వానికి మీరు కూడా విజ్ఞప్తి అయితే చేయండి, మెగా డీఎస్సీ నోటిఫికేషన్ తీసి తప్పకుండా వారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా మీరు కూడా సహకరించినట్లయితే మనం సాధించుకోవచ్చు ఈ మెగా డిఎస్సిని. సో తప్పకుండా డిఎస్సి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన యొక్క ఛానల్ అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. So thank you thanks for watching this video.